వెనక్కి వెళ్ళాల్సి వస్తుంది అన్న విషయం గుర్తుపెట్టుకోండి.
రైట్, కంటిన్యూ చేద్దాం. ఎస్ మధుబాబు గారు, సో మీరు ఎలా రెస్పాండ్ అవుతారు? ఇప్పుడు ప్రాంతీయవాదం, ప్రాంతీయ అభిమానం, ప్రాంతీయ భాష మీద అందరికీ మమకారం, ఇవన్నీ ఎవరు తప్పట్టాల్సిన అంశాలేం కాదు. మరీ ఇంత గంగవెర్రులు ఎత్తుతుంటే ఎలా చూడాలి? ముఖ్యంగా ఇతర రాష్ట్రాల మీద, ఇతర తెలుగు వారి మీద, తెలుగు భాష మీద దాడులు చేస్తామంటే ఎంతవరకు సమంజసం? అసలు మీరు ఎలా చూస్తారు? ఇప్పుడు ఇందాక శ్రీరామ్ గారు, దుర్గా శ్రీరామ్ గారు చెప్తూ చెప్పారు, సనాతన ధర్మం కోసం పవన్ కళ్యాణ్ గారు ఎంతలా పోరాడతారో, అన్ని రాష్ట్రాలు తిరుగుతూ ఉంటారు సనాతన సాంప్రదాయం కాపాడేందుకు. సో ఈ విధంగా దాడులు జరుగుతుంటే మరి ఎలా అరికడతారని ప్రశ్నిస్తున్నారు.
సార్ నమస్తే సార్, ప్యానల్ అందరికి పెద్దలందరికీ నమస్కారాలు.
నమస్తే అండి.
సార్ ఇది వాయిస్ రిపీట్ అవుతుంది.
లేదు, మాకు క్లారిటీగా ఉంది, చెప్పండి.
ముందుగా ముందుగా అరుణాచలం సార్. ఇక్కడ తమిళ తిరువన్నామలై అంటారు, తెలుగు వాళ్ళు అరుణాచలం అంటారు. ఈ రెండింటి మధ్యలోనే చాలా వివాదం జరుగుతుంది సార్. వాళ్ళు అరుణాచలం అనే అరుణాచలం అనే పేరే చెప్ప ఎత్తద్దని వాళ్ళు స్టార్ట్ చేశారు సార్. మనము ఓన్లీ తిరువన్నామలై చెప్పమంటారు. మనము చాగంటి గారు, అసలు చాగంటి గారే దీనికి మొత్తానికి మూల కారకులు. అంటే అరుణాచల విశిష్టతను చెప్పింది ఎవరంటే మన తెలుగు వాళ్ళకి ఎక్కువగా మన చాగంటి గారు.
అవును.
అంటే అరుణాచలం అనేది ఎలా ఒకసారి చెప్పాడు, అసలు ఆ ఊసు కూడా లేదు తిరువన్నామలై అనేసి. ఒకప్పుడు నిజమే, అరుణాచలం అనే దాని గురించి చాగంటి గారు చాలా అద్భుతంగా చెప్పేవారు. అది విని పౌర్ణమి పౌర్ణమికి ఒక పది లక్షల మంది జనం అక్కడికి గిరి ప్రదక్షిణకి వెళ్ళేది అలవాటు అయిపోయింది. ఆ గిరి ప్రదక్షిణ అలవాటయ్యి ఎప్పుడైతే తెలుగు వాళ్ళు ఎక్కువ వెళ్ళడం మొదలు పెట్టారో అక్కడికి మన తెలుగు వాళ్ళు చాలా మంది హోట అంటే ఫుడ్కి ఇబ్బంది అయినా, అక్కడ ఏదైనా ప్రాబ్లం అయినా, తెలుగు భాషలో ఇబ్బంది అయినా మన తెలుగు వాళ్ళు తెలుగు వాళ్ళు ఎందుకంటే మాకు కొద్దిగా మనకి నియరెస్ట్ అది. మన ఆంధ్రప్రదేశ్కి కొద్దిగా జస్ట్ ఒక టూ అవర్స్ అంతే, చిత్తూరు నుంచి ఒక టూ అండ్ హాఫ్ అవర్ అంతే అనమాట.
అవును, అందరూ కూడా తిరుపతి వెళ్ళారంటే ఖచ్చితంగా అరుణాచలం వెళ్ళే వస్తున్నారుగా.
దానివల్ల మనం మన తెలుగు వాళ్ళందరూ అక్కడ సెటిల్ అయ్యారు, చాలా మంది సెటిల్ అవుతున్నారు ఇప్పుడు. ఇది వాళ్ళకి ఒక ఇబ్బందికరమైన పరిస్థితి ఒక విధంగా. అంటే ఇక్కడ తెలుగు వాళ్ళు ఎక్కువ అవుతున్నారు, తెలుగు వాళ్ళు అంటే పని వాళ్ళు తెలుగు వాళ్ళు ఎక్కువ వస్తున్నారు అనే ఒక ఒక్కరి బుద్ధి వాళ్ళు స్టార్ట్ అయింది. ఫస్ట్ గవర్నమెంట్ మన ఈ దీనికంతా కారణం గవర్నమెంట్. ఆ గవర్నమెంట్ శుభ్రంగా ఉంటే ఇవన్నీ ఉండవు. ఫస్ట్ గవర్నమెంట్ ఇక్కడ తెలుగు తమిళ అనే వివక్ష ఒక గవర్నమెంట్కి ఉండొచ్చా?
ఎస్,
ఇప్పుడు దాదాపు ఎన్నో వేల సంవత్సరాలుగా తిరుమల ఉంది. ఇక్కడ తమిళనాడు భక్తులు చాలా ఎక్కువగా వస్తుంటారు తిరుమలకి, చాలా ఎక్కువ వస్తుంటారు.
అవును,
అసలు పెరటాసి మాసం అనేది చాలా ఫేమస్ అనమాట.
అవును, విపరీతంగా వస్తూ ఉంటారు.
పెరటాసి మాసం అంటే స్వామివారి బ్రహ్మోత్సవాలు వస్తాయి, శనివారాలు వస్తాయి. వాటికి తమిళళ్ళు మెట్ల పూజ చేస్తారు, నడుచుకుని వెళ్తారు ఇక్కడి నుంచి. అసలు మదురై, చెన్నై, తమిళనాడు నుంచి నడుచుకొచ్చే భక్తులు ఎక్కువ, తమిళనాడు నుంచి నడుచుకుని వస్తారు స్వామి మా వెంకటేశ్వర స్వామి కోసం. వాళ్ళకి తెలుగు వాళ్ళైన మేము తగిన మంచినీరు, మజ్జిగ, భోజనాల సదుపాయాలు చేస్తారు. మేమంతా అలిపిరి దగ్గర, ఆ తిరుత్తణి దగ్గర, అదే తిరుత్తణి బార్డర్, మన పుత్తూరు, నగిరి దగ్గర వాళ్ళకందరికీ మేము భోజనాలు ఏర్పాటు చేస్తాం. వా తమిళ నుండి మేము సాధారణంగా ఆహ్వానిస్తాం. కాబట్టే వాళ్ళు ఇంత ఫ్రీగా వాళ్ళ సొంత గుడికి వచ్చేట్టు వచ్చి వచ్చి వెళ్తున్నారు మామూలుగా తిరుమలకి.
దాదాపు తిరుమలలో అంతా దాదాపు తమిళ సంప్రదాయమే ఎక్కువ ఉంది. స్వామివారి ప్రార్థనలు కూడా తమిళ్లోనే మాట్లాడతారు. అసలు గోపురాల మీద కూడా తమిళదే ఉంటుంది అంతా, ఆ లిఖిత లిఖితాలంతా కూడా తమిళ్లో ఉంటాయి. మేమంత గౌరవించి అంత చేసేటప్పుడు మీరు పక్కన రాష్ట్రం ఉండి మీకు ఇంకా ఆదాయం పెరిగింది, మీ టెంపుల్ డెవలప్ అయింది, అక్కడ ప్రజలకి బిజినెస్ బాగా డెవలప్ అవుతుంది. అటువంటి మంచి దాన్ని వదిలేసి తెలుగు వాళ్ళు అక్కడ తెలుగు పేరు పెట్టకూడదు, తెలుగు బోర్డు పెట్టకూడదు అంటే వచ్చే పది లక్షల్లో ఎక్కువ శాతం తెలుగు వాళ్ళు వస్తున్నారు అక్కడికి.
ఎస్
తెలుగు వాళ్ళే ఎక్కువ గిరి ప్రదక్షిణకు వస్తున్నారు ఇప్పుడు. వాళ్ళ కోసం మన తెలుగు వాళ్ళు ఎప్పుడైనా చిన్న బోర్డులు పెట్టినా, ఒక బస్సు మీద ఒక బోర్డు తెలుగులో ఒక బోర్డు రాసినా కూడా కండక్టర్ సస్పెండ్ చేయారట. అరుణాచలం అనే ఒక బోర్డు పెడితే బస్సుకి కండక్టర్ సస్పెండ్ చేశారు.
అవును చేశారు. అవును.
ఆ ఇప్పుడు లేటెస్ట్ గా చూడండి, మా ఒక ఆడపిల్లని తీసుకెళ్లి పోలీసులు, అక్కడ పోలీసులు అంటే వాళ్ళకి ఎంత ఎంత ధైర్యం ఉండాలండి వాళ్ళకి. తెలుగు వాళ్ళు మొన్న ఒక అబ్బాయి ఒక ఒక భక్తుని చంపేశారు, డబ్బు డబ్బు ఇవ్వలేదని చంపేశారు ఒక పిల్లోడిని.
అవును, గిరి ప్రదక్షిణ చేస్తుంటే కూడా బైక్ మీద వచ్చే ఇద్దరు యువకులు ఢీ కొట్టి మరీ దాడి చేస్తారుగా.
ఇప్పుడు ఇప్పుడు ఒక అమ్మాయిని తీసుకెళ్లి రేప్ చేశారు అంటే అక్కడ గవర్నమెంట్ ఉంది అసలు. ఇప్పుడు తర్వాత ఏం చేస్తారు, తర్వాత జరగాల్సిన డ్యామేజ్ ఒక అది తిరుమల. ఇప్పుడు మేము తిరుమలలో ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాము, తిరుమలకు రోజు ఒక డెబ్బై ఎనభై వేల మంది వస్తున్నారని ప్రతిరోజు ఎంత జాగ్రత్త తీసుకుంటే అది అంత బాగుంది. ఇప్పుడు తిరుమల ప్రతి భక్తుడు వచ్చి హ్యాపీగా దర్శనం చేసుకుని హ్యాపీగా ఫ్రీ భోజనం చేసి, అది మా మా గుణం. అది ఆంధ్రప్రదేశ్ కు ప్రత్యేక హోదా రాకపోవడం కూడా కారణం విధంగా తమిళనాడే.
ఎస్, ఇప్పుడు మన ఇంటికి అంతెందుకండి, ఇప్పుడు ఎవరైనా మన ఇంటికి అతిథులు వస్తున్నారంటే గెస్ట్ల కింద లెక్క, వాళ్ళు ఎంత గౌరవంగా చూసి పంపించాలి.
అయినా కానీ మేము
అదే అదే వర్తిస్తుంది కదా ఇతర రాష్ట్రాలకు కూడా.
అయినా కానీ చాలా ఓపిక్గా మేము చాలా ఓపిక్గా వాళ్ళని గౌరవిస్తున్నాము ఈ రోజు కూడా. ఎందుకంటే ఎవరో కొందరు తీసినాక అందరినీ మేము చేయలేము, మేము గౌరవిస్తాము. కానీ మా భద్రత కూడా ఆడ ఖచ్చితంగా గవర్నమెంట్ యాక్షన్ తీసుకోవాలా. అక్కడ ఇంకా తెలుగు వారికి ఇంక ఏదైనా ప్రమాదం, ఏదైనా ప్రాబ్లం జరిగితే మాత్రం ఇక్కడ ఆంధ్రప్రదేశ్ కూడా చాలా తీవ్రంగా ఉంటాయి. ఇంకా అందులో తప్పు లేదు, మేమేమి చెడ్డగానోళ్ళం కాదు.
Right, yes, రైట్. Ajay Kumar గారు.
వారు తప్పు చేస్తే మేము మేము కూడా దానికి తగిన శిక్ష, దానికైతే తగిన చర్యలు తీసుకుంటాం. ఇప్పుడు గవర్నమెంట్ స్పందించాలా, అన్ని గవర్నమెంట్ స్పందించాలా, తెలంగాణ గవర్నమెంట్ స్పందించాలా, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ స్పందించాలా, తమిళనాడు గవర్నమెంట్ స్పందించాలా, సెంట్రల్ గవర్నమెంట్ స్పందించాలి దీని మీద. ఎందుకంటే రేపు చాలా పెద్ద ప్రాబ్లం వస్తుంది సార్. ఈ ఈ పక్క పక్క రాష్ట్రాల్లో ఇలాంటి విభేదాలు వచ్చాయంటే ఇంతకుముందు ఆ క్రైస్తవులు, అదే మన ఈశ్వర భక్తులు వైష్ణవ వైష్ణవులకి వీళ్ళకు ఉన్నట్టు శైవులకు ఉన్నట్టు పెద్ద పెద్ద యుద్ధాలు జరిగిన అప్పట్లో అలాంటి ప్రమాదం కూడా పొంచి ఉంది ఇప్పుడు. ఎందుకంటే భక్తి మన వాళ్ళు ఖచ్చితంగా వెళ్తారు తిరువణ్ణామలై, లక్షల మంది వెళ్ళిపోతారు. అక్కడ ఏదైనా ప్రమాదాలు జరిగితే ఎవరు బాధితులు?
అసలు ఏంటి?
ఇక్కడ ఇప్పుడు తిరుపతిలో తిరుపతిలో కూడా సార్ సార్ చెప్పండి సార్.
ఎస్, కంటిన్యూ చేద్దాం, కంటిన్యూ చేద్దాం మధు గారు, కంటిన్యూ చేద్దాం. ఎస్, కంటిన్యూ చేద్దాం. అజయ్ గారు కూడా తీసుకున్నాక వాళ్ళ వాయిస్లు తీసుకున్నాక మళ్ళీ వస్తారు మీ దగ్గరికి. ఎస్ అజయ్ గారు, సో మీరు ఎలా కనిపిస్తుంది ఇప్పుడు తెలుగు ప్రజలు అరుణాచలంలో ఉండకూడదు అంటే నిజంగా అక్కడ
అలాగే సార్, thank you.